Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో 5 లక్షలలోపు కార్లను చూద్దాం. ప్రతి ఒక్కరూ తమ సొంత కారును కలిగి ఉండాలని కలలు కంటుంటారు. కానీ బడ్జెట్ లేకపోవడం వల్ల చాలామంది కార్లను కొనుగోలు చేయలేకపోతున్నారు. ప్రస్తుతం 5 లక్షలలోపు మార్కెట్లో అందుబాటులో ఉన్న బెస్ట్ కార్లు ఇప్పుడు చూద్దాం. రెనో క్విడ్. రెనో నుంచి వచ్చిన ఈ ఎంట్రీ లెవెల్ కారు 799 cc ఉన్న 1.0 లీటర్ పెట్రోల్ ఇంజన్ను అందించారు. ఇది 54 HP 68 NM టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. ఇది 5 సీట్ల కారు. ఇది మాన్యువల్ AMT transmission ఆప్షన్లో రానుంది. ఇది 270 లీటర్ బూట్ స్పేస్తో రానుంది. లేటెస్ట్ కార్లకు అవసరమైన దాదాపు అన్ని ప్రాథమిక ఫీచర్లను ఈ కారులో అందించారు. దీని ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 4.70 లక్షలుగా ఉంది. Maruti Alto 800. Maruti Alto 800 ప్రారంభ ధర 3.54 లక్షల నుంచి 5.13 లక్షలుగా ఉంది. ఈ కారు 5 వేరియంట్లలో మార్కెట్లో అందుబాటులో ఉంది. దీంతో పాటు CNG option కూడా కొనుగోలు చేయొచ్చు. ఈ కారు మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉన్న 799 cc petrol ఇంజన్ను పొందుతోంది. మారుతి ఈకో. మారుతి ఈకో భారతీయ మార్కెట్లో 4 వేరియంట్లలో అందుబాటులో ఉంది. దీని base model STD 5 seater ధర 5.25 లక్షలుగా ఉంది. ఇక టాప్ మోడల్ అయిన AC CNG ధర 6.51 లక్షలుగా నిర్ణయించారు. ఇవన్నీ ఎక్స్ షోరూమ్ ధరలే. ఈ కారులో 1.2 లీటర్ పెట్రోల్ ఇంజన్ను అందించారు. ఇది 79.6 HP పవర్ను జనరేట్ చేస్తుంది. ఇందులో 7 సీట్ ఆప్షన్ కూడా ఉంది. Maruti Alto K10. Maruti Alto K10 998 cc petrol ఇంజన్తో పనిచేస్తోంది. దీంతో CNG kit కూడా ఎంపికగా అందుబాటులో ఉంది. ఇది మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్స్తో అందుబాటులో ఉంది. వేరియంట్, ఇంధన రకాన్ని బట్టి ఆల్టో K10 mileage 24.39 నుంచి 33.85 కిలోమీటర్ల లేదంటే కేజీ వరకు ఉంటుంది. ఈ కారు ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 3.99 లక్షలుగా ఉంది. Maruti Suzuki S-Presso. Maruti S-Presso 1.0 litre petrol ఇంజన్తో రానుంది. దాంతోపాటు CNG kit ఆప్షన్తో కూడా రానుంది. ఇది మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ రెండు ఆప్షన్లోనూ అందుబాటులో ఉండనుంది. ఎస్ప్రెసో వేరియంట్ ధర ఇంధన రకాన్ని బట్టి 24.12 నుంచి 32.73 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. ఈ కారు ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 4.64 లక్షలుగా ఉంది. ఈ సంవత్సరం ప్రారంభమైన దగ్గర నుంచి మన దేశంలో ఆటోమొబైల్ ఇండస్ట్రీ అభివృద్ధి పథంలో దూసుకుపోతోంది. జనవరిలో అన్ని బ్రాండ్లకు సంబంధించి పెద్ద సంఖ్యలో కార్లు అమ్ముడుపోయాయి. అలాగే ఫిబ్రవరిలో కూడా కంపెనీల పనితీరు బాగానే ఉంది. ఈ నెలలో చాలా కార్ల కంపెనీలు అమ్మకాలలో సానుకూల వృద్ధిని సాధించాయి. 2023 ఫిబ్రవరిలో Maruti Suzuki, Hyundai, Kia, MG, Toyota కంపెనీలు ఎక్కువ కార్లను విక్రయించిన కంపెనీల్లో టాప్ 5లో ఉన్నాయి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.